ముందుగా ఫస్ట్ వన్ చూసినట్లయితే నోమ్ చోమ్స్కీ ఎన్ని రకాల వ్యాకరణములు ప్రవేశపెట్టాడు? భాషా శాస్త్రవేత్త అయిన నోమ్ చోమ్స్కీ ఎన్ని రకాల గ్రామర్స్ను ఇంట్రడ్యూస్ చేశాడని అడుగుతున్నారు. ఆప్షన్ వన్ రెండు రకాలు, ఆప్షన్ టూ మూడు రకాలు, ఆప్షన్ త్రీ నాలుగు రకాలు, ఆప్షన్ ఫోర్ ఐదు రకాలు. భాషా శాస్త్రవేత్త అయిన నోమ్ చోమ్స్కీ మొత్తంగా నాలుగు రకాల వ్యాకరణములు అయితే ప్రవేశపెట్టడం జరిగింది. Option three right answer. ఏంటవి అని చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ యూనివర్సల్ గ్రామర్ అంటాం దీన్ని, సార్వత్రిక వ్యాకరణం. సెకండ్ వన్ వచ్చేసి ట్రాన్స్ఫర్మేషనల్ గ్రామర్ అనమాట. ఇది మనకు తెలుగులో వచ్చేసి రూపాంతర వ్యాకరణంగా పిలవడం జరుగుతుంది. ఆప్షన్ త్రీ చూసుకున్నట్లయితే మనకు సారీ థర్డ్ గ్రామర్ చూసినట్లయితే ఫార్మల్ గ్రామర్ అంటాం దీన్ని, నియత వ్యాకరణం. అదేవిధంగా ఫోర్త్ వన్ చూసినట్లయితే ఉత్పాదక వ్యాకరణం అంటాం, దీన్ని ఇంగ్లీష్లో జనరేటివ్ గ్రామర్ అంటాం. మొత్తంగా నాలుగు రకాల గ్రామర్స్ని అయితే నోమ్ చోమ్స్కీ ఇంట్రడ్యూస్ చేశాడు. యూటీఎఫ్జి, ఓకేనా, కోడ్ వచ్చేసి యూటీఎఫ్జి, యూనివర్సల్, అదేవిధంగా ట్రాన్స్ఫర్మేషనల్, ఫార్మల్, జనరేటివ్ గ్రామర్స్ని అయితే ఇంట్రొడ్యూస్ చేశాడు నోమ్ చోమ్స్కీ. ఇతను ఏ దేశానికి చెందిన పర్సన్ అని అడిగినట్లయితే గుర్తుపెట్టుకోండి, అమెరికాకి చెందిన పర్సన్ అనమాట. నోమ్ చోమ్స్కీ అమెరికాకి చెందిన పర్సన్, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా, option three right answer. Next one, ఈ క్రింది వాటిలో సరికానివి. ఆప్షన్ ఏ శిశువుకు సంభాషణ సంసిద్ధత కనీస వయసు పద్దెనిమిది నెలలు. ఆప్షన్ బి శిశోర్ ప్రకారం పది సంవత్సరాలు నిండే నాటికి శిశువు స్థానిక భాషలో నేర్చుకునే పదాల సంఖ్య ముప్పై నాలుగు వేలు. సో రెండు ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఈ రెండు ఆప్షన్స్లో ఏవి సరికావని అడుగుతున్నారు. ఏ తప్పు, బి తప్పు, ఏబి తప్పు, ఏబి సరైనవే. సో శిశువుకు సంభాషణ సంసిద్ధత కనీస వయసు అనేది పద్దెనిమిది నెలలు కరెక్టే. శిశువు మనకు భాష నేర్చుకోవడానికి కనీస వయసు ఎంత ఉంటుందంటే ఒకటిన్నర సంవత్సరం, దానినే పద్దెనిమిది నెలలుగా చెప్పుకోవచ్చు. పద్దెనిమిది నెలల నాటికి శిశువు భాష నేర్చుకోవడానికి సంసిద్ధతగా ఉంటాడు. రెండో ఆప్షన్ చూసినట్లయితే శిశోర్ అను శాస్త్రవేత్త ప్రకారం పది సంవత్సరాలు నిండే నాటికి శిశువు స్థానిక భాషలోని నేర్చుకునే పదాల సంఖ్య ముప్పై నాలుగు వేలు కాదు, ముప్పై నాలుగు వేల మూడు వందలు. So option B wrong. Option B తప్పు ఎక్కడ ఉంది? రెండో ఆప్షన్ ఉంది కాబట్టి రెండో ఆప్షన్ రైట్ ఆన్సర్ అన్నమాట. ఓకేనా, శిశువు ప్రకారం పది సంవత్సరాలు నిండే నాటికి ఎన్ని వేల పదాలు నేర్చుకుంటాడు శిశువు? ముప్పై నాలుగు వేల మూడు వందలు స్థానిక భాషలోని పదాలు అన్నమాట ఇవి. బి మాత్రమే తప్పు. నెక్స్ట్ వన్, ఉత్తర బాల్య దశ పూర్తి అయినాటికి శిశువులో వచ్చు పాల దంతాల సారీ శాశ్వత దంతాల సంఖ్య. సో మనకు శాశ్వత దంతాలు ఉత్తర బాల్య దశ పూర్తి అయినాటికి ఎన్ని వస్తాయని అడుగుతున్నారు. ఆప్షన్ వన్ ఇరవై, ఆప్షన్ టూ ఇరవై నాలుగు, ఆప్షన్ త్రీ ఇరవై ఎనిమిది, ఆప్షన్ ఫోర్ ముప్పై రెండు. ఉత్తర బాల్య దశ చూసుకున్నట్లయితే ఐదు నుంచి పన్నెండు సంవత్సరాలు అందరు తెలిసిందే. ఈ దశ పూర్తి అయినాటికి శిశువులో దాదాపుగా ఇరవై ఎనిమిది శాశ్వత శాశ్వత దంతాలు అయితే వస్తాయి.
శాశ్వత దంతాలు ఇరవై ఎనిమిది వస్తాయి ఉత్తర బాల్యదశ పూర్తయ్యే నాటికి. అంటే దాదాపుగా పన్నెండు సంవత్సరాలు పూర్తయ్యే నాటికి మనకు మొత్తంగా ఇరవై ఎనిమిది శాశ్వత దంతాలు వస్తాయి. ఏ దశలో శాశ్వత దంతాలు రావడం ప్రారంభమవుతుందంటే పూర్వ బాల్య దశలో. పూర్వ బాల్య దశలో మనకు చూసుకున్నట్లయితే పాలదంతాలు ఊడిపోయి శాశ్వత దంతాలు రావడం ప్రారంభమైతే మనకు ఉత్తర బాల్య దశ పూర్తయ్యే నాటికి ఇరవై ఎనిమిది వస్తాయి. Option three right answer. ఓకేనా? నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరి అయినవి. ఆప్షన్ ఏ ప్రాక్ భాష దశ సున్నా నుంచి నాలుగు నెలలు, ఆప్షన్ బి శబ్ద అనుకరణ దశ నాలుగు నుంచి పన్నెండు నెలలు. ఏ సరైంది, బి సరైంది, ఏబి సరైనవే, ఏబి తప్పు. సో మనకు భాషా వికాస క్రమానుగత దశలు మొత్తంగా నాలుగు ఉంటాయి. ఓకేనా? నాలుగు దశలలో ఈ రెండు దశల యొక్క మనకు సమయం అడుగుతున్నాడు, కాలం అడుగుతున్నాడు. భాష మనకు చూసుకున్నట్లయితే ప్రాక్ భాష దశ అనేది సున్నా నుంచి నాలుగు నాలుగు నెలలు సరైంది. ఈ దశలో చూసుకున్నట్లయితే శిశువు తనకు ఇష్టం వచ్చిన అర్థం పర్థం లేని శబ్దాలను చేస్తాడనమాట. ప్రాక్ భాష దశ లేదన్నట్లయితే పూర్వ భాష దశ అంటాం. సున్నా నుంచి నాలుగు నెలలు ఉంటుంది. అదేవిధంగా శబ్దానుకరణ దశ అనేది మనకు ఒకటి సంవత్సరం నుంచి సంవత్సరం నుంచి సంవత్సరంన్నర నెల, ట్వెల్వ్ టు ఎయిటీన్ మంత్స్ ఉంటుంది శబ్దానుకరణ దశ. ఇక్కడ నాలుగు నుంచి పన్నెండు నెలలు అంటున్నాడు కాబట్టి బి తప్పు. ఇక్కడే సరైన అడుగున్నాడు అడుగుతున్నాడు కాబట్టి ఏ మాత్రమే సరైంది. Option one right answer. శబ్దానుకరణ దశ ఎంత? ఒక సంవత్సరం నుంచి సంవత్సరంన్నర. సో ఇందులో చూసుకున్నట్లయితే శిశువు పెద్దల మాటలను అనుకరిస్తూ నిబంధన ద్వారా మనకు శబ్దాలను నేర్చుకునే దశ అనమాట, పదాలను నేర్చుకునే దశ ఇది అనమాట, శబ్దానుకరణ దశ. So four to twelve months ఏ దశ ఉంటుందంటే మనకు ఇంగితాల దశ అంటాం దీన్ని, ముద్దు పలుకుల దశ అనమాట. ఓకేనా? శిశువు తన కోరికలను అవసరాలను సైగలతోటి చేయడం జరుగుతుంది ఫోర్ టు ట్వెల్వ్ మంత్స్లో. ఇక్కడనేమో అనుకరణేమో ట్వెల్వ్ టు ఎయిటీన్ మంత్స్లో చేస్తాడు. చివరిగా మనకు చూసుకున్నట్టయితే శబ్ద గ్రాహక దశ అనేది ఒక సంవత్సరం పైన ఉంటుందన్నమాట. ఒక సంవత్సరం నర తర్వాత మనకు ఈ దశ ఉంటుంది, చివరిది శబ్ద గ్రాహక దశ అనమాట. సో ఎవరైతే మాట్లాడే భాష ఉందో దాన్ని అర్థం చేసుకొని గ్రహించి వాటిని నేర్చుకొని తిరిగి వాటి ద్వారా తన ఆలోచనలు స్పష్టంగా వెల్లడిస్తాడు నాలుగో దశలో. చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, అహం మగ్ మనోవిజ్ఞానవేత్త అని ఎవరిని పిలుస్తారు? అహం మనోవిజ్ఞానవేత్త అని ఒక శాస్త్రవేత్తకైతే పేరుంది, ఎవరికి ఆ పేరుందని అడుగుతున్నారు. Option one Noam Chomsky, option two Elizabeth Hurlock, option three Erik Erikson, option four Carl Rogers. అహం మనోవిజ్ఞానవేత్త అని పేరు ఎరిక్ ఎరిక్సన్కు ఉంది. ఎరిక్ ఎరిక్సన్కు ఈ బిరుదు అయితే ఉందన్నమాట. అహం మనోవిజ్ఞానవేత్తకైతే ఇతన్ని పిలవడం జరుగుతుంది. Option three right answer. ఇతను ఏం ప్రతిపాదించాడు అంటే మనోసాంఘిక వికాస సిద్ధాంతం అయితే ఎరిక్ ఎరిక్సన్ ప్రతిపాదించడం జరిగింది. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో సరికానివి. ఆప్షన్ ఏ వాగుడుకాయ దశ పూర్వ బాల్య దశ, ఆప్షన్ బి ఉద్వేగాలను త్వరగా మర్చిపోయే దశ శైశవ దశ. క్రింది వాటిలో సరి అయినవి. ఓకేనా, సారీ ఇక్కడ సరికానివి వచ్చాయి, సరి అయినవి అన్నమాట. సరి అయినవి ఏవి అడుగుతున్నాడు. వాగుడుకాయ దశ పూర్వ బాల్య దశ సరైంది. అదేవిధంగా ఉద్వేగాలను త్వరగా మర్చిపోయే దశ శైశవ దశ, ఇది కూడా సరైంది. ఏబి సరైనవి, ఆప్షన్ త్రీలో ఉంది, ఆప్షన్ త్రీ రైట్ ఆన్సర్. ఓకేనా, పూర్వ బాల్య దశను వాగుడుకాయ దశ అని పిలుస్తారు. అదేవిధంగా ఉద్యోగాలను చాలా త్వరగా మర్చిపోయేది శైశవ దశలో మర్చిపోతారు. ఓకేనా, ఏబి సరైనవి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరి కానివి. ఆప్షన్ ఏ ఎరిక్ ఎరిక్సన్ సాంఘిక వికాస దశలు పది. ఆప్షన్ బి ఎరిక్ ఎరిక్సన్ అమెరికాకు చెందిన వ్యక్తి. సో ఎరిక్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతం అని చెప్పాం కదా, సో దానికి సంబంధించి మొత్తంగా పది దశలు ఉంటాయంటున్నారు. రాంగ్. ఎరిక్ ఎరిక్సన్ సాంఘిక వికాస దశలు మొత్తంగా ఎనిమిది ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇతను జర్మనీకి చెందిన పర్సన్, అమెరికాకు చెందిన పర్సన్ కాదు, జర్మనీకి చెందిన పర్సన్ ఎరిక్ ఎరిక్సన్. ఓకేనా, ఏబి తప్పు, రెండు కూడా తప్పు అనమాట. ఏబి తప్పు ఎక్కడ ఉంది? ఆప్షన్ త్రీలో ఉంది. Option three is the right answer. ఓకేనా, ఎరిక్ ఎరిక్సన్ ఎనిమిది దశలను అయితే మనకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్లో చూద్దాం. నెక్స్ట్ వన్, వ్యక్తి ఇతరులతో సమర్థవంతంగా మెలగగలిగే సామర్థ్యమే సాంఘిక వికాసం అన్నది ఎవరు? వ్యక్తి ఇతరులతోటి సమర్థవంతంగా మెలగగలిగే సామర్థ్యం సాంఘిక వికాసం అన్నది ఎవరు అని అడుగుతున్నారు. Option one Elizabeth Hurlock, option two Sorensen, option three Garrett, option four Erik Erikson. So వ్యక్తి ఇతరులతో సమర్థవంతంగా మెలగగలిగే సామర్థ్యమే సాంఘిక వికాసం అని అన్నది సోరెన్సన్ ఫ్రెండ్స్. ఇక్కడ ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే సమర్థవంతంగా, సాఫర్ సోరెన్సన్, ఈ విధంగా డెఫినేషన్ గుర్తుపెట్టుకోండి. సమర్థవంతంగా సోరెన్సన్ చెప్పడం జరిగింది సాంఘిక వికాసం సంబంధించి. ఇంకొక రెండు మూడు డెఫినేషన్స్ ఉంటాయి. ఓకేనా, option two right answer. Next one, Carl రోజర్కి సంబంధించి సరి అయినవి. సో ఆత్మ భావన సిద్ధాంతం అందరు తెలిసిందే, కార్ల్ రోజర్స్ అయితే ప్రతిపాదించడం జరిగింది. సో అతనికి సంబంధించి క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఆప్షన్ ఏ సైకోథెరపీకి మూలపురుషుడు ఇతను. ఆప్షన్ బి నిర్దేశిక మంత్రం మంత్రానంను ప్రతిపాదించాడు. సో కార్ల్ రోజర్స్ చూసుకున్నట్లయితే ఆత్మ వికాస సిద్ధాంతాన్ని అయితే ప్రతిపాదించాడు. సో ఇతనికి సైకోథెరపీకి మూల పురుషుడు అనే పేరు కూడా ఉంది. ఆప్షన్ ఏ సరైంది. ఓకేనా. నెక్స్ట్ ఆప్షన్ బి నిర్దేశిక మంత్రంను మంత్రానంను ఇతను ప్రతిపాదించాడు. తప్పు. ఇతను అనిర్దేశిక మంత్రాన్ని ప్రతిపాదించడం జరిగింది కార్ల్ రోజర్స్. ఓకేనా. కార్ల్ రోజర్స్ ఏం ప్రతిపాదించాడు? ఆత్మ వికాస సిద్ధాంతం ప్రతిపాదించగా ఇతనికి సైకోథెరపీకి మూల పురుషుడు అనే పేరు కూడా ఉంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా అనిర్దేశిక మంత్రాన్ని కూడా ఇతను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఓకేనా. కాబట్టి ఇక్కడ సరి అయినవి అడిగాడు. సరి అయినవి ఏ మాత్రమే సరైంది. Option one right answer.
ఓకేనా? ఇతను ఏ దేశానికి చెందిన పర్సన్ అంటే అమెరికాకు చెందిన పర్సన్ కార్ల్ రోజర్స్. ప్రతిపాదించిన సిద్ధాంతం ఏది? స్వీయ వికాస సిద్ధాంతం, లేదన్నట్లయితే ఆత్మ వికాస సిద్ధాంతం అని పేర్లు అన్నమాట. ఈ రెండు ఒకే పేర్లు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఆత్మ వికాస సిద్ధాంతం అని చాలామంది తెలుసు, అదేవిధంగా స్వీయ వికాస సిద్ధాంతం అని కూడా పిలుస్తారు దీన్ని. Next one and last one, Erik Erikson సాంఘిక వికాస సిద్ధాంతం ప్రకారం ఆరు నుంచి పన్నెండు సంవత్సరాల వయసులో ఏర్పడే సంక్షోభం ఏమిటి? సో ఎరిక్ ఎరిక్సన్ సాంఘిక వికాస సిద్ధాంతం అందరు తెలిసిందే. దానిలో భాగంగా ఆరు నుంచి పన్నెండు సంవత్సరాల వయసులో ఏర్పడే సంక్షోభం ఏంటని అడుగుతున్నారు. మొత్తంగా ఎనిమిది దశలు ఉంటుంది ఈ వికాస సిద్ధాంతం అనేది. ఆప్షన్ వన్ చూసుకున్నట్లయితే చొరవ చూపడం, అపరాధ భావన, నమ్మకం, రెండోది వచ్చేసి నమ్మకం అపనమ్మకం, మూడోది స్వయం ప్రతిపత్తి సందేహం, నాలుగోది శ్రమించడం న్యూనత భావన. సో ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం ఆరు నుంచి పన్నెండు సంవత్సరాల వయసులో ఉండే ఫస్ట్ దశలు ఏదో తెలుసుకొని ఉండాలి. పాఠశాల దశ, ఇది పాఠశాల దశ అన్నమాట. ఎరిక్ ఎరిక్సన్ యొక్క సిద్ధాంతంలో ఆరు నుంచి పన్నెండు సంవత్సరాలు పాఠశాల దశ ఉంటుందన్నమాట. దీంట్లో మనకు చూసుకున్నట్లయితే శ్రమించడం న్యూనత భావన కలిగి ఉంటాడు పిల్లగాడు. శ్రమించడం న్యూనత భావన అయితే ఏర్పడి ఉంటుందన్నమాట ఆరు నుంచి పన్నెండు సంవత్సరాలు. ఓకేనా? చొరవ చూపడం అపరాధ భావన వచ్చేసి క్రీడా దశలో ఉంటుంది, మూడు నుంచి ఐదు సంవత్సరాలు. నమ్మకం అపనమ్మకం వచ్చేసి మనకు సున్నా నుంచి సంవత్సరంన్నర, పుట్టినప్పటి నుంచి సంవత్సరంన్నర వరకు నమ్మకం అపనమ్మకం, దీన్ని మనకు పూర్వ శైశవ దశ అంటాం. స్వయం ప్రతిపత్తి సందేహం వచ్చేసి ఉత్తర శైశవ దశ అనమాట. దీంట్లో వచ్చేసి మనకు స్వయం ప్రతిపత్తి సందేహం ఉంటుంది. ఓకేనా? చాలా చాలా important. Option four right answer. ఆరు నుంచి పన్నెండు సంవత్సరాల మధ్య ఏముంటుంది? శ్రమించడం న్యూనత భావన ఉంటుంది. ఏ దశ ఇది? పాఠశాల దశ. Option four right answer.